నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం నార్త్ ఆమలూరు ఆశ్రమ పాఠశాలలో ఘనంగా ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర జన్మదిన వేడుకలు. నార్త్ ఆమలూరు ఆశ్రమ పాఠశాలలో ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కేక్ కట్ చేసి విద్యార్థులతో కలిసి టీడీపీ నాయకులు వేడుకలను జరుపుకున్నారు. అనంతరం విద్యార్థులకు పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. ప్రతి సంవత్సరం ఆయన జన్మదినం రోజు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ, విద్యార్థులే దేశ భవిష్యత్తు. ఆశ్రమ పాఠశాలల్లో చదువుతున్న పిల్లలకు మెరుగైన వసతులు కల్పించేందుకు తన వంతు కృషి చేస్తాను అని తెలిపారు. కార్యక్రమంలో మండల నాయకులు, సర్పంచులు, పార్టీ సీనియర్ నేతలు పాల్గొని ఎమ్మెల్సీకు శుభాకాంక్షలు తెలిపారు.
పుట్టినరోజు సందర్భంగా మన నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు మరి ఎమ్మెల్సీ రవిచంద్రన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఈ గొల్లపాలెం చైల్డ్ ఆశ్రమ పాఠశాల నందు అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. ఆయన ఈ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీ గారు పుట్టినరోజు ఈరోజు అంటే జనవరి పదకొండు ఆయన పుట్టినరోజు సందర్భంగా కొల్లపాలెం నార్త్ ఆములూరు కొల్లపాలెం శైరాశ్రమంలో ఆయన పుట్టినరోజు సందర్భంగా పిల్లలకి ఈరోజు మూడు పూట్ల అన్నదాన కార్యక్రమం, అట్లాగే కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఈరోజు మన నెల్లూరు జిల్లా పార్లమెంటరీ అధ్యక్షులు మరియు ఎమ్మెల్సీ గారైనటువంటి బీద రవిచంద్రన్న గారి జన్మదిన శుభాకాంక్ష జన్మదినం సందర్భంగా ఈరోజు మన నార్త్ ఆములూరు అల్లూరు మండలం నార్త్ ఆములూరు చైల్డ్ బాల్ ఆశ్రమంలో కేక్ కటింగు ప్లస్ టిఫిను, మధ్యాహ్న భోజనం, రాత్రి లంచ్ డిన్నరు మూడు పూట్ల వాళ్ళకి లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది.
వాళ్ళు చేసిన ఈ ఆశ్రమానికి మన బిఎంఆర్ కానివ్వండి, రవిచంద్ర కానివ్వండి, గిరన్న కానివ్వండి, చాలా ఈ ఆశ్రమం డెవలప్మెంట్ కోసం చాలా చేశారు. ఫస్ట్ వాళ్ళ చేతుల మీదుగానే ఇంత బిల్డింగ్లు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మేము స్థానికంగా ఇక్కడ ఉంటూ చూసిన వాళ్ళము. ప్రస్తుతం నేను సర్పంచ్గా ఇక్కడ ప్రజెంట్ సర్పంచ్గా ఉన్నాను. సర్పంచ్నే కాదు, అంతకుముందు కూడా ఎవరు ఈ ఆశ్రమాన్ని బాగా డెవలప్ చేసిన వాళ్ళలో మొదట మొట్టమొదటి వ్యక్తులు బీదా బ్రదర్స్ అంటారు వాళ్ళు అని కూడా అనుకుంటాం. వాళ్ళ డెవలప్మెంటే రాజకీయ రాజకీయాలతో సంబంధం తెచ్చి బిల్డింగ్ని శాంక్షన్ చేపించి ఈరోజు ఇంత పెద్ద ఆశ్రమం ఏర్పడిందంటే ముఖ్యంగా వాళ్ళ ప్రమేయం చాలా భారీ ఎత్తున ఉందని మేము గ్రామ గ్రామస్తుల తరపున మాకు బాగా తెలుసు. ఎందుకంటే ఇక్కడ చూస్తుంటాం కాబట్టి. ఈరోజు ఈ ఈ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించి దాంట్లో పాల్గొనటం నాకు సంతోషంగా ఉంది. మన రవిచంద్రన్న గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.